నమస్తే. పుష్ప టూ సినిమా నుంచి నేర్చుకోవాల్సిన ముఖ్యమైన కొన్ని విషయాలు ఏంటి? పుష్ప టూ సినిమా నుంచి కూడా నేర్చుకోవచ్చు అనుకున్నారా? అయితే ఈ వీడియో చివరి వరకు చూడండి, నావైన కొన్ని అభిప్రాయాలు తెలుస్తాయి. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నేను మీ డాక్టర్ మడత భాస్కర్. ఇటీవల ఒక తెలుగు సినిమా పుష్ప టూ ప్రపంచవ్యాప్తంగా విడుదలై ఒక సంచలనం సృష్టించిన సంగతి మనందరికీ తెలుసు. తెలుగు సినిమా చరిత్రలోనే ఒక బాగా నడుస్తున్న సినిమాగా మారింది. అయితే ఈ సినిమాలో కొన్ని విషయాలు యూత్ కానీ మన జీవితానికి కానీ కొన్ని విషయాలు ఏం తెలుసుకోవచ్చు అనే విషయాన్ని నేను చెప్పబోతున్నాను. ఇవి నా అభిప్రాయాలు మాత్రమే. ముందుగా మీకు ఒక విషయం చెప్పాలి, నేను ఏ సినిమా హీరోకి ఫ్యాన్, అభిమానిని లాంటివి ఏం కాదు. ఒక సినిమాను సినిమాలా విశ్లేషణ చేయడమే నా ఉద్దేశం ఇక్కడ. అయితే సినిమాలో కొన్ని నేర్చుకోకూడని విషయాలు కూడా ఉండవచ్చు. కానీ నేను ఏం తెలుసుకోవాలో మాత్రమే, ఈ సినిమా నుంచి కూడా ఏం తెలుసుకోవచ్చు మాత్రమే, ఎందుకు సినిమా చాలామందికి బాగా నచ్చింది అనే విషయాన్ని మాత్రం చెప్పడమే నా ఉద్దేశం ఇక్కడ. ముందుగా దర్శకుడు సుకుమార్కి ఒక టీచర్గా ఉండి చక్కగా ఆలోచించి ఒక మంచి పాఠం చెప్పినట్టుగా సినిమాను తీశాడని నేను భావిస్తున్నాను. పుష్ప టూలో హీరో అల్లు అర్జున్ జాతీయ స్థాయి ఉత్తమ నటుడు అవార్డు పొందిన నటుడు, నిజంగా ఆ అవార్డుకు న్యాయం చేశాడనే చెప్పవచ్చు. ముందుగా హీరో ఈ సినిమాలో మాట్లాడితే తగ్గేదేలే అంటాడు. చాలామంది ఎందుకు తగ్గొద్దండి, తగ్గాలి కదా అంటారు. నేనేమంటానంటే ఈ తగ్గేదేలే అనే మాట ఆత్మ గౌరవానికి సూచన. ప్రతి వ్యక్తి కూడా తగ్గేదేలే అన్నట్టు ఉంటేనే తన జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహిస్తాడనేది నా భావన. తగ్గొద్దు. ఎందుకు తగ్గాలి? ఎక్కడా తగ్గొద్దు. అయితే ఎక్కడ తగ్గాలి? తగ్గేదేలే అన్న హీరో తన కుటుంబంలో మాత్రం అందరి ముందు తగ్గుతూనే ఉంటాడు. మీరు గమనించండి, సినిమా చూస్తే అర్థమవుతుంది. అంటే ఎక్కడ తగ్గాలో తనకి తెలుసు, కానీ బయట ఎలా తగ్గకుండా ఉన్నత స్థానానికి వెళ్ళాలో తను ఈ సినిమాలో మనకు నేర్పిస్తాడు. ముందుగా హీరో ఒక పేదరికములో ఒక మొల్లేటి వెంకటరమణ ఆయనకి, ఆ ఇంట్లో ఒక పని మనిషికి దాదాపు అలాగా జన్మించినటువంటి వ్యక్తి తన తండ్రి యొక్క ప్రాపకం కోసం, అన్నదమ్ముల యొక్క ప్రాపకం కోసం పాకులాడుతూ ఉంటాడు. తను ఏం పని చేయాలో తెలియక కట్టెలు కొట్టడానికి పోతాడు. ఆ ప్రాంతంలో ఉండేటువంటి ఒక హీరో తనకు తెలిసినటువంటి పని కేవలం కట్టెలు కొట్టడం. ఆ కట్టెల్లో కాస్త ఎర్రచందనం కట్టెలు కొట్టేంత వరకు వెళ్తారు. అవి కొడితేనే ఎక్కువ డబ్బులు వస్తాయనేటువంటి కూలీలు. అసలే చదువు రాని ఒక మాస్ వ్యక్తి, ఒక పేదరికం, ఒక పేద కుటుంబంలో వ్యక్తి పెరిగినటువంటి ఒక వ్యక్తి, తండ్రి ప్రేమకు నోచుకోనటువంటి ఒక వ్యక్తి ఎట్లా ఆలోచిస్తాడు అనేది ఈ సినిమాలో మనం చూస్తాం. చిన్నప్పటి నుండి తన ఆత్మగౌరవాన్ని ఎక్కడ అంటే తన లోపల ఒక ఇన్ఫీరియారిటీ ఉంటుంది. అందరి ముందు నన్ను తక్కువగా చూస్తున్నది సమాజం అనే భావనను అధిగమించడానికి, దాన్ని ఓవర్కమ్ చేయడానికి తన కాలు మీద తన కాలు వేసుకుంటాడు, ఈ తగ్గేదేలే అంటూ ఉంటాడు. దీంట్లో ఆయన లోపల అంతర్గతంగా ఒక భావన ఉంటుంది, నేను ఈ స్థా ఏదైనా చేసి సమాజంలో అందరికంటే నేను గొప్పవాడిని అనిపించుకోవాలి. తనకుండే ఒకే ఒక అవకాశం కట్టెలు కొట్టడం అనేది మాత్రమే. ఇప్పుడు కూలీగా చేరినటువంటి పుష్ప పుష్పరాజ్ ఒక వ్యాపార సామ్రాజ్యాన్ని ఏలేటువంటి ఒక డాన్గా ఎదుగుతాడు. ఈ ఎదిగే క్రమంలో అతని లక్షణాలు ఎలా ఉన్నాయి, ఎందుకు ఎదిగాడు, అందులో నుంచి ఒక వ్యక్తి, ఒక విద్యార్థి కానీ ఒక సమాజంలో బాధ్యత కలిగిన వ్యక్తి కానీ ఏ విషయాలు తెలుసుకోవాలని మాట్లాడుకుందాం. ఒక విద్యార్థి ఈ సన్నివేశం నుంచి, అంటే ఏ ఆధారము లేనటువంటి ఒక వ్యక్తికి, ఏ ఆస్తిపాస్తులు లేనటువంటి ఒక వ్యక్తి కేవలం ప్రకృతిని నమ్ముకొని కట్టెలు కొట్టి అంత ఎదుగుతాడు. మరి సొసైటీలో చాలామంది విద్యార్థులు మేము పేదరికంలో ఉన్నామని, మాకు ఏమీ లేదని అనుకోవడం కన్నా గొప్ప తెలివితేటలున్నాయి, మంచి కుటుంబం ఉంటుంది, అన్నదమ్ములు ఉంటారు. ఇవేమీ లేనటువంటి పుష్ప ఎదిగినప్పుడు ఒక విద్యార్థి ఎంతగా ఎదగొచ్చు అనేది దీనివల్ల నేర్చుకోవచ్చు. ఇంకో విషయము, ఏ రంగంలో ఉంటే ఆ రంగంలో ఉన్నత శిఖరాన్ని ఎట్లా అధిగమించాలి. అసలు ఏ రంగము లేకుండానే వీరంగం సృష్టించాడు పుష్ప. కానీ విద్యార్థి తను ఒక అనుకున్నటువంటి ఒక సాఫ్ట్వేర్ కావచ్చు, లేదంటే ఒక డాక్టర్గా కావచ్చు, ఇంజనీర్గా కావచ్చు, ఒక సామాజిక పౌరుడుగా కావచ్చు, రాజకీయ నాయకుడిగా కావచ్చు. ఇక్కడ ఒక విషయం పుష్ప టూలో మనం అర్థం చేసుకోవాల్సిన, తను స్మగ్లర్ కదండి అనే అనుమానం వస్తుంది. నేను ఇక్కడ స్మగ్లింగ్ చేయమని కానీ, స్మగ్లర్ అని కానీ ఇలాంటి విషయాలను ఎంకరేజ్ చేయడం నా ఉద్దేశం కాదు. తను ఎంచుకున్న రంగం అది, అది చట్టపరంగా విరుద్ధమే, అందరూ ఒప్పుకొని తీరాల్సినటువంటి విషయం. కానీ అంతకన్నా అతనికి మార్గం లేదు. ఇక్కడ పుష్ప మీద కంప్లైంట్ ఎక్కడ వచ్చిందంటే, ఆ పుష్ప ఒక్కడే అడవిలోకి ఎర్రచందనం చెట్లు కొట్టడానికి వెళ్ళలే, అంతకుమంది ముందు కొన్ని వేల మంది వెళ్ళారు. కానీ పుష్ప ఎట్లా ఆలోచించాడంటే బియాండ్ the border ఆలోచించాడు. అంటే చిన్న చిన్న వ్యవస్థ నుంచి ఒక పెద్ద వ్యవస్థకి ఎలా ఎదగొచ్చో ఆలోచించాడు. ఆ క్రమంలో తను పార్ట్నర్గా మారేటువంటి క్రమంలో తక్కువ లాభం వచ్చిన మంచిగా నేను పార్ట్నర్ కావాలని కూలీ నుంచి పార్ట్నర్ అవుతాడు. పార్ట్నర్ నుంచి మళ్ళీ ఆ మొత్తం దానికి అతనే డాన్ అయిపోతాడు, అందరికీ తనే పెద్దవాడైపోతాడు. మరి కాబట్టి అక్కడ అతను తీసుకున్నటువంటి నిర్ణయాలు ఎలా ఉంటాయి అనే విషయాన్ని పుష్ప టూ ద్వారా ఈ ఎదిగే క్రమంలో ఒక్కటి గమనించాలి. ఎక్కడా తగ్గనటువంటి పుష్ప కుటుంబంలో మాత్రం తగ్గుతూనే ఉంటాడు. భార్య దగ్గర భార్య విధేయుడిగా ఉంటాడు. ఎందుకంటే శ్రీవల్లి అంటే తనకు చాలా ఇష్టం, భార్య అంటే చాలా ఇష్టం. అందుకే అంటాడు ఫోటో తీసుకునే సన్నివేశంలో, భార్య మాట వింటే, పెండ్లాం మాట వింటే ఎట్టా ఉంటుందో ప్రపంచకానికి చూపిస్తా అంటాడు. అంటే భార్య మాట వినాలి అంటే తను నమ్ముకొని వచ్చినటువంటి ఒక భార్య, ఏమీ లేనటువంటి ఒక తండ్రి ఇంటి పేరు లేనటువంటి, తండ్రి ప్రేమ తెలియనటువంటి ఒక ఇంటికి కోడలుగా తను నమ్మి వచ్చింది కాబట్టి ఆ భార్యకు జీవితాంతం రుణపడి ఉండాలని ఆమె కోరికను తీర్చడానికి ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్తాడు. ఇక్కడ ఒక డౌట్ వస్తుంది, కేవలం ఫోటో అడగకపోతే ప్రభుత్వాలు మారిపోతాయా అని. అయితే బయట ప్రపంచానికి తెలియకుండా ప్రభుత్వాలు మారిపోయినటువంటి సంఘటనల కా కారణాలు, మూలాలు మనం ఆలోచిస్తే చిన్నగానే ఉంటాయి. ఏ ప్రభుత్వాలు మారిపోయినా దాని వెనక ఉండేటువంటి మూలం చాలా చిన్నగా ఉంటుంది. అది చాలా లోతుల్లోకి వెళ్తే తెలుస్తుంది. ఇక్కడ ప్రభుత్వాలు మార్చాలని చెప్పడం కానీ నా ఉద్దేశం కాదు, ఆయనకు అంత ప్రేమ ఉన్నది అని చెప్పడం. అంటే ఒక మనిషి తన భార్యను ప్రేమిస్తే, తన వాళ్ళను ప్రేమిస్తే ఎంత దూరం వెళ్ళగలడు, వెళ్ళవచ్చు అని చెప్తున్నటువంటి సన్నివేశం. తల్లి దగ్గర ఎప్పుడు కాళ్లకు దండం పెడుతూ ఉంటాడు. తల్లి అంటే చాలా ప్రేమ పుష్పరాజ్కి. ఎందుకంటే కారణం ఏముండదు, తల్లి కాబట్టి అంతే. తల్లిని కారణం లేకుండా ప్రేమిస్తాడు, భార్యను తల్లిని గౌరవిస్తాడు, భార్యను చాలా గొప్పగా ప్రేమిస్తాడు. అట్లాగే తను బాగా ఎదగడానికి తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలలో, తను పాటించినటువంటి విధానాలలో తన మనుషుల్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటాడు అనేది గమనించాలి. అంటే మనం బాగుపడాలి అంటే మన చుట్టూ ఉండేటువంటి వాళ్ళని అంత బాగా చూసుకోవాలనేటువంటి విషయం పుష్పరాజ్ చూపిస్తున్నాడు మనకు. తన టీం మీద దెబ్బ పడిందని, తన పని మనుషుల మీద దెబ్బ పడిందని పోలీస్ స్టేషన్ కొంటాడు. బయట అట్లా జరుగుతుందా అంటే విషయం అది కాదు, కానీ వాళ్ళ మీద ఎంత అభిమానం ఉంటుందో చూపించడానికి పోలీస్ స్టేషన్ని అవసరమైతే డబ్బులు ఇచ్చేసుకుంటాడు. డబ్బులు ఇచ్చే క్రమంలో కూడా గమనిస్తే పుష్పరాజ్ సంపాదించిన డబ్బంతా కూడా పంచిపెట్టడానికి, తిరిగి ఇవ్వడానికి చూస్తాడు తప్ప ఎక్కడ ఆ డబ్బును తను సొంతంగా వాడుకొని తను మేడలు మిద్దెలు కట్టి తనేదో చేసుకోవాలని మాత్రం చూడడు. అందుకే తనను అందరూ ఇష్టపడుతూ ఉంటారు, పుష్పరాజును అంటే అందరూ ఇష్టపడుతూ ఉంటారు. ఈ ఎదిగే క్రమంలో ఎన్నో ఆటంకాలు వస్తాయి. పుష్ప పార్ట్ వన్లో గమనిస్తే విలన్లు ఓ సందర్భంలో కళ్ళ గంతలు కడతారు, వెనక్కి చేతులు విరిచి కడతారు, అడవిలో వదిలేస్తారు. ఒంటరి పుష్ప ఇప్పుడు ఎట్లా అధిగమిస్తాడు అనేది ఈ సన్నివేశంలో తన శక్తినంతా కూడా తీసుకొని కళ్ళు కనిపించవు, చేతులు అక్కడ కట్టేసి ఉంటాయి. ఒక్క బిగిన లేచి కాళ్లతో పరుగులు పెడుతూ ఆ సన్నివేశంలో అతని పోరాటాన్ని చూస్తే మనం చూసే వాళ్ళకి మాత్రం చాలా అద్భుతంగా అనిపిస్తుంది. కానీ ప్రతి వ్యక్తికి ఆ సన్నివేశంలో ఒక్కోసారి ఊపిరాడని సన్నివేశాలు వస్తాయి. ఎలా అధిగమించాలి? ఈ అడవి ఏమిటి, ఈ కళ్ళ గంతలు ఏమిటి, చేతులు కట్టేయడం ఏంటంటే చుట్టూ ఉండే పరిస్థితులు మనం అట్లా భౌతికంగా ఫిజికల్ వరల్డ్లో మనం అట్లా చేయలేకపోవచ్చు. కానీ కష్టాలు వచ్చినప్పుడు, అది స్టూడెంట్స్ కావచ్చు, ఎవరికైనా వచ్చినప్పుడు అలా శక్తిని కూడా తీసుకుంటే ఆ ప్రమాదం నుంచి బయటపడవచ్చు అని దీనివల్ల మనం నేర్చుకోవచ్చు. అట్లాగే పుష్ప టూలో కూడా చివరికి చేతులు విరిచి కడతారు, కాళ్ళు విరిచి కడతారు. మళ్ళీ ఎందుకంటే అప్పుడు కాళ్ళు ఆయన ఉండడం వల్ల ఫైట్ చేశాడు అని చెప్పి చెప్పి కాళ్ళు కూడా. ఇప్పుడు మళ్ళీ మళ్ళా శక్తిని కూడా తీసుకుంటాడు. మళ్ళా కేవలం నోటితో శత్రువుల యొక్క కంఠాన్ని కొరికి అక్కడ తన అన్న కూతుర్ని కాపాడుకుంటాడు. కేవలం చిన్నాయన అని పిలిచింది అనేటువంటి ఒకే ఒక కారణంతో చాలా సాహసాన్ని కొడిగట్టి ఎవరినైనా చంపడానికైనా పోరాటం చేయడానికైనా వెనకాడు. ఇది తొంభైలో జరిగిన కథ. నిజానికి దర్శకుడు చాలా జాగ్రత్తగా తీసుకున్నటువంటి కథ. అప్పట్లో ఈ అడవికెళ్ళి కట్టెలు కొట్టడం అనేటటువంటిది ఉండే. పుష్పకి ఎందుకు చాలామంది ఒక ఒక స్మగ్లింగ్ చేసి ఎదిగాడు అనే విషయాన్ని పక్కకు పెడితే తన రంగంలో తాను ఎదిగాడు. నేను అలాంటి పనులు చట్ట విరుద్ధమైనటువంటి పనుల గురించి కాదు, కానీ కేవలం సినిమాను సినిమాలా చూసి ఎలా ఎదగొచ్చు, మనకుండే అవకాశాలను ఎట్లా మనం వాడుకోవచ్చు అని చెప్పడం మాత్రమే నా యొక్క ఉద్దేశం. ఇక్కడ బయట తగ్గనటువంటి పుష్పరాజ్ కుటుంబంలో అందరి దగ్గర తగ్గుతాడు. తన సంబంధాల కోసం ప్రాకులాడతాడు. అన్న దగ్గర తమ్ముడిగా ఉంటాడు, తల్లి దగ్గర కొడుకుగా ఉంటాడు, భార్య దగ్గర భర్తగానే ఉంటాడు. ఇలా ఎవరైనా ఆలోచిస్తే పరిస్థితులను అధిగమించడానికి ఖచ్చితంగా ఎదగవచ్చు. పుష్ప టూ సినిమా నుంచి కూడా చాలా విషయాలు నేర్చుకోవచ్చు. చెప్పాలంటే చాలా విషయాలున్నాయి, చాలా విశ్లేషణ ఉంది. కానీ కొన్ని విషయాలు మీతో ఇలా పంచుకోవాలనిపించింది. Thank you.